Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Naksha Road Bit Red Soil రెండు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల బత్తాయి తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే P A Pally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. అలాగే ఈ ల్యాండ్ చూసుకున్నట్టయితే నక్ష రోడ్ కూడా ఉంటుంది అనమాట. ఫస్ట్ బిట్టు చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ అయితే ఏం వేయలేదు, ఓకేనా, ఫెన్సింగ్ అయితే లేదు. దీంట్లో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. అలాగే మొక్కలు చూసుకుంటే మూడు సంవత్సరాల మొక్కలు ఉన్నాయి. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి, సరిపోతున్నాయి. అలాగే మొక్కలకు డ్రిప్ సిస్టమ్ కూడా పెట్టారు. వాటర్ అనేది ఎక్కడ వేస్ట్ కాకుండా డైరెక్ట్ మొక్కల దగ్గరనే వాటర్ వస్తాయి. డ్రిప్ సిస్టమ్ ఇచ్చారు. హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి నూట ఇరవై ఏడు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి తొంభై ఆరు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అరవై ఏడు కిలోమీటర్లు, చింతపల్లి నుంచి నలభై ఎనిమిది కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి ఇరవై ఆరు కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తుంది హైవేకి. దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓనర్ సిట్టింగ్, సైట్ విజిటింగ్ గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. టోటల్గా రెండు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు, Naksha Road Bit Red Soil Battai Thota ఒక ఎకరానికి ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు, అలాగే ఏదైనా ప్రాపర్టీస్ని కొనాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video friends.